ఎందుకో ఆ రోజు మా ఇంటికి వచ్చి రచ్చ చేసుకున్నావు, నువ్వు రచ్చ చేసుకోబట్టే కదా ఈరోజు మా అమ్మా నాన్న నాకు లేరని అడగాలనిపించింది. అలా అడుగుంటే నా ప్రశ్నలకు సమాధానం దొరికేదేమో కానీ ఈరోజు నా కళ్ళల్లో ఈ ఆనందం ఉండేదే దర్శన. ఒకప్పుడు ఏ నోటితో అయితే ఆవిడ మా అమ్మా నాన్న నాశనం అయిపోవాలందో, ఇప్పుడు ఆమె అదే నోటితో మీ అమ్మా నాన్న యాడున్నా చల్లగా ఉండాలి బాబు అంది. అంతకంటే ఇంకా నాకేం కావాలి దర్శన?
ఇంకేమొద్దా? అలా అమాయకంగా చూడకు.
వీడేంటి అంత తొందరగా వచ్చేసాడు?
అయ్యో, దీనికే ఎట్టే ఎగిరితే ఎట్ట దర్శన? ఇంకా అసలు మ్యాటర్ ముందుండది. ఆ నువ్వట్ట గమ్మునుండు, నిన్ను ఒక రేంజ్ లో పాపులర్ చేస్తా. ఇది శర్మ గ్యారంటీ, సరేనా?
డన్.
ఆ, నువ్వు బిరిని కారెక్కు.
ఓకే.